హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక వండర్ఫుల్ ఈవెంట్తో మీ ముందుకు వచ్చాము. ఈరోజు నిషినం మేరీరత్నం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అయిన నిషినం అభిలాష్ గారు పేదలకు మరియు దివ్యాంగులకు భోజన వసతి ఈరోజు కల్పించడం జరిగింది. ఈ పేదల తరపున, divyang rakshak foundation తరపున ముందుగా మేరీ గారు ఆత్మ శాంతించాలని, ఎక్కడున్నా సరే నిషినం అభిలాష్ కుటుంబం చల్లగా చూడాలని, అలాగే ఈ భోజనం అందుకున్న పేదల ఆశీస్సులు కూడా నిషినం అభిలాష్ గారి కుటుంబానికి ఉండాలని కోరుచున్నాము. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది కనుక ఈరోజు మేరీ గారి జ్ఞాపకార్థం వారి కొడుకు అయిన నిషినం అభిలాష్ గారు మన ఫౌండేషన్ తరపున దివ్యాంగులకు, పేదలకు ఇలా ఫుడ్ పెట్టడం చాలా సంతోషకరం. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే మా తరపున కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. మేము మీ పేరు మీద ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ గ్రూప్లో, అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. జై హింద్.